అది ఓన్లీ కొడుతుంది అయ్యా స్వామి.
Rampage.
ఆహా, అబ్బా అమ్మా అమ్మా అమ్మా.
అరే
Team Wipeout.
ఆ, ఆ, ఆ.
ఏ
వాడు ఎక్కడి నుంచో నన్ను కొట్టింది అయ్యా ఇది.
నీ అమ్మ
అది టీమ్మేట్లో కూడా కొట్టరే.
టీమ్మేట్లు వస్తారు.
కొట్టు కొట్టు టీమ్మేట్లో కొట్టు.
టీమ్మేట్లకు ఎందుకు స్వామి?
వాళ్ళు మామూలుగా.
ఇక వాళ్ళకి కూడా వాళ్ళు మళ్ళీ ర్యాంక్ పుష్ చేసి దీనికే మళ్ళా హ్యాక్ అని పెట్టుకుని ర్యాంక్ పుష్ చేస్తారు.
అది ఒకవేళ ర్యాండమ్ ప్లేయర్ ఏమో బ్రో, మీరు అది పిల్లి చూద్దాం. ఎక్స్ ఏజెంట్ ర్యాండమ్ ప్లేయర్ అనుకుంటా బ్రో ఇది.
లేదు లేదు. వాళ్ళు అనుకుంటావు కానీ అంత సీన్ లేదు.
నీ అమ్మ అట్టట్ట కొడితే చచ్చిపోయావా నీ అమ్మ?
వెళ్ళిపోతుంది.
ఎదురండి ఏంగా.
ఎనిమిది కిల్లు కొట్టిన అయ్యా దిగింది ఇప్పుడు పది నిమిషాలు కూడా కాలేదు దిగి.
నీ అమ్మ అట్టట కొట్టి అది అంత అంత ఎంత స్పీడ్గా వెళ్తుందో.
అసలు చూడాలి అవుతుందో అది.
నీ అమ్మ అప్పుడు వెళ్ళిపోయిందంట. అదిగో అటు ఉన్నారు ఎనిమిస్. నీ అమ్మ
ఏదో రన్నింగ్ రేస్ పెడితే దీనికే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది ఇక.
అందుకే దీని అకౌంట్ ఇప్పుడు ఈ అకౌంట్ ఈ మ్యాచ్ అయిపోయి బ్యాన్ అయిపోయింది దీని అకౌంట్.
ఒర్రే
ఓ ఓ
అరే
ఆ వెళ్ళిపోయింది.
అరే
తీసింది అయ్యా స్నైపర్.
అయిపోయా ఒక హెడ్ షాట్. అరే
లాగుతుంది చూడు ఒక్కటే బుల్లెట్.
రే అది కనపడుతుందిరా.
దీని లోపలికి వెళ్ళి తలుపు తీసుకో.
ఒర్రే
హెడ్ కొట్టలేదు ఇది.
అంటే స్నైపర్ కదా మామూలుగా అయితే ఎటు కొట్టేదేమో.
ఇది లోపలికి పోయింది.
నీ అమ్మ
దీని లోపలికి పోయి లూట్ వేసుకునేటట్టుంది ఇక.
నేను అదే అనుకుంటున్నా.
ఎట్లా పోవాలని
ట్రై చేస్తుంది కానీ పోనీకి వస్తుంది అనుకుంటా. అయిపోయింది పని అయిపోయింది అయిపోయింది
అయిపోయా.
అబ్బో గ్లోబల్ నుంచి కొట్టిందిరన్నా.
మొత్తం. గ్లూ వస్తుంది అది.
Takedown spree.
కానీ మరి అంత ఘోరంగా కొడుతుంది నేను.
అనేసి ఎనిమిది స్పాట్ అవుతారు అనుకుంటా దీనికి. ఆ ప్యా అయ్యో అమ్మా కొట్టిందిరా.
అవుట్ అవుట్ చెప్పిన అప్పటికే బాక్స్
హెడ్ షాట్ ఉన్నా
ఆ, కానీ గాల్లో కొట్టింది అది.
Takedown spree.
కారోడు వచ్చాడు, నీరోడు అన్నాడు.
అయిపోయింది పని అయిపోయింది చూడు. ఓ ఓ, ఓ.
ఒర్రే,
ఇది స్పాట్ అవుతుర్రు ఎనిమిది సైడ్.
ఎంత సపోర్ట్ చేస్తున్నాడు.
కొత్తవే.
ఎంతసేపు ఉందో చూడొచ్చు.
సాయి బ్రో అర్థమైందా నీకు ఇప్పుడైనా?
అర్థమైంది.
ఆ టీమ్మేట్స్ మొత్తము ఈ ర్యాంక్ పుష్ కోసం పెట్టుకోరు.
అందరూ చీట్ తెంగుతున్నాయి.
నీ నీ అప్పుడే కొట్టమంటే ఆ పత్తిత్తులు అని చెప్పినావు.
అన్ని టిగ్గుట్టే టిగ్గేస్తాను అని చెప్పు.
అదే అన్ని టిక్ కొట్టే.
అడుగు ఒకసారి సంతు.
సొంత మామ చీట్ ఏడా కొట్టేది?
ఆ,
నాలుగు టిక్కేగా.
నాలుగోదే.
నాలుగు
నేను మొత్తం అన్ని కొట్టేస్తున్నా.
కొట్టేసిన
అన్ని కొట్టవు. అన్ని ఆ దాంట్లో అది ఉంటది చూడు, టాక్సిక్ బిహేవియర్ ఏదో ఉంటది, అదైనా కొట్టు. లేకపోతే హెడ్ వీళ్ళు హెడ్ షాట్ కొడతలేరు కదా,
అన్ని కొట్టి పారేసాను బ్రో నేను.
నాలుగు కొడితే ఇంకా నేను నలుగురికి
ఆ, కింద టాక్సిక్ బిహేవియర్ ఉంటది చూడు, అది కొట్టు అంటున్నా.
అన్ని కొట్టేశాను నేను.
అన్నీ కొట్టేస్తాను, ఇంకా ఓపెన్ అవుద్ది.
చీటు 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 నాలుగు ఇట్లా కొట్టేసిన.
అమ్మ అదేందో అట్లా గాల్లోకి వెళ్ళిపోతుంది అని నా జీవితం. మీ అమ్మ మూడు ప్లేట్లకి జీపు కాలిపోయిందిరా. కానీ కాలిద్ది అయినా మూడు ప్లేట్లు మంట పడిద్ది మనం కొడితే.
స్నైపర్
కొడతాను కలిసి
అది కుదురంట ఒకటంట, ఏడు మూడు అంట, నేను ఒకటి కూడా లేదు.
లైట్
ఎంత ఎరుపు గేమ్ ఆటాడు. ఏమో అది కనపడింది నాకు. కొట్టేలోపు ఏ దీంట్లో వెళ్ళిపోయింది. మళ్ళీ నేను కొట్టేలోకి ఆడ ఎనిమిది ఉంది అన్నావు. ఏమో మైండ్ దెంగ కమ్మ.
ఓకే తీసుకెళ్ళమని ఏమవుతుంది?
నీకు టోకెన్లు అవసరమా? నాకు అర్థం కాదు.
బాంబులు అవి తీసుకోవద్దా దెంగటానికి? ఏందా లాస్ట్లో బుయ్యా కొట్టాలంటే.
చూసిన మొక్కి వెళ్తుంటే అరే ఈడ దుంకిపోయా కార్కలు తెలుస్తుంది అది.
వాళ్ళు టీం వాళ్ళు చూడరు, నాలుగు లెగెత్తున్నారు, వీళ్ళు లెగెత్తున్నారు.
ఒకటి అయిపోయిండు.
మెంబర్ రివైజ్ చూడు, వన్ కొట్టి.
ఎవరు నేను అప్పుడు వెళ్ళిపోయింది రాడికి. ఇదేంద్రన్నా
మన ఫోన్ ఆకలేకపోతే అది ఆయాక
చస్తూ తాగుతూ దింగేసిన వాడికి.
అప్పుడే
ఆ గన్ తీసింది, గన్ తీస్తుంది చూడు ఇప్పుడు.
పని అయిపోయింది, దీని పని అయిపోయింది, నాకు అర్థమవుతుంది. దీని ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది.
అయిపోయా, తీసింది, కొట్టింది, పర్లేదు.
హెడ్ దగ్గరకు పోయి మరి హెడ్ కొడుతుంది.
మళ్ళా
ఏయ్
అయిపోయా, అయిపోయాడు, వచ్చినాడు.
ఎం ఎనిమిది ఆడుతున్నా.
ఇటు పక్కనే ఉన్నాడు, పక్కనే.
ఏయ్ హెడ్
Takedown spree.
ఇటు.
ఆడు వైట్ గ్లోబ్ రాడు.
Takedown spree.
ఆడు స్నైపింగ్.
Sniper ఇది కూడా ఇంకా స్నైపర్ తీసుకుంటా చూడు, స్నైపర్ తీసుకుంటా పక్క రెండు డబుల్ స్నైపర్ తీసుకుంటా తీసుకుంటే.
Takedown spree.
తీసింది అయ్యా, తీసింది.
ఆ.
నెంబర్ టూ కాడ ఏమి చూడు.
కూలి నిన్ను కొట్టినా ఇది పడదేటను. ఇంకో
అయ్యో, అయ్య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 య్